Pura Local.
Welcome to Pura Local. పంచాయతీ ఎన్నికల్లో ఓ ఇంటికి జాక్పాట్ తగిలింది. వికారాబాద్ జిల్లా తాండూరు నియోజకవర్గంలో పంచాయతీ రిజర్వేషన్ల అంశం ఓ కుటుంబానికి కలిసొచ్చింది. ఒకే ఇంట్లో సర్పంచ్ పదవితో పాటు వార్డు సభ్యుల స్థానాలకు పోటీ చేసే అవకాశం దక్కింది. ప్రస్తుతం ఈ సంఘటన వికారాబాద్ జిల్లా తాండూరు నియోజకవర్గంలో ఆసక్తికరంగా మారింది. అయితే గ్రామంలో ఎస్టీ సామాజిక వర్గానికి చెందిన ఎర్రకొల్లి భీమప్ప కుటుంబం ఒక్కటే ఉంది. దీంతో సర్పంచ్ పదవితో పాటు ఎస్టీ, ఎస్సీ వార్డు స్థానాలు కూడా ఆ కుటుంబంలోని ముగ్గురికే దక్కబోతున్నాయి. ఎర్రకల్లి భీమప్ప తన భార్య వెంకటమ్మతో కలిసి గ్రామంలో బట్టలు అల్లుతూ జీవనం సాగిస్తున్నాడు. పంచాయతీ ఎన్నికలు వారి కుటుంబ పరిస్థితులను మార్చబోతున్నాయి అన్న ఘటన విస్తృతంగా చర్చకు దారితీస్తోంది.
మేము ఊరంతా మాట్లాడుకున్నాలే, అందరము ఎసికాలను ఊరు అంతా మాట్లాడుకున్నాలే. వాళ్ళంతా ఏమంటే అదే కారా మాకు అందరం ఒకటే ఉంటే మంచిగా. మేము కూడా వాళ్ళని మించి మేము పోము, మమ్మల్ని మించి వాళ్ళు పోరు. మంచిగా ఉండాలి, అంతా కలిసిమెలిసి ఉంటాము చేసుకున్నాలని మాది ఒక్కటే ఉండదు. ఎస్టీలు మా కొడుకులే, మా భార్యల పిల్లలే గిట్ట అంతా ఈయనే పెళ్ళి అయిపోయింది. మా కోడళ్ళు కొడుకులు అంతా ఉండరు, అంతా మంచిగా ఉండము మేము. ఒకనాడు కొట్లాడలే జగడం వాళ్ళే అంతా ఇప్పుడు మంచిగా ఉండము. ఇప్పుడు ఇన్ని దినాలు ఎట్లుండమో ఇప్పుడు కూడా అట్లే ఉండాలి. సర్పంచ్ అయినా అని గారు మళ్ళీ ఏం మాకు జరగొద్దు, మంచిగా ఉండాలి. నువ్వు సర్పంచ్ అయినావు అట్లా అయినావు అని మాకేమో అనొద్దు.
ఎరకల భీమా పని మంతనగోడు బషీరాబాద్ మండల్ ఎస్టీకి వచ్చింది. ఇది సర్పంచ్ ఒక్కనే ఉన్నాము, మాట్లాడుకొని చెప్తాము.
ఎంతమంది పిల్లలు నీకు?
ఒక ఇద్దరు కొడుకులు, ఒక బిడ్డ.
పెళ్ళి అయింది.
పెళ్ళి అయింది. ఎవరు పెళ్ళి అయిపోయింది
ఎవరు పిల్లలు అయినరు, ఎవరు వాళ్ళ ఉండరు అంతే.
మొత్తం. ఎస్టీ నేను ఒక్కనున్నా, ఎస్టీకి వచ్చింది.
నువ్వేమనుకుంటున్నావు దాదా? ఇప్పుడు నీకు ఒక్కనికి వచ్చింది కదా, నీకు ఎట్లా అనిపిస్తున్నది?
మాట్లాడుకొని చెప్తాం పెద్దలకు అందరికి.
పెద్దల
ఊళ్ళో గ్రామం ఉన్నది కదా, అడగాలి వాళ్ళకి అడిగి మాట్లాడుకొని ఓకే చేసుకుంటాం. సో మేము ఈయనే ఉండము, ఇక్కడనే.
ఓ 20 ఏళ్ళు అవుతుందా? 30 ఏళ్ళు?
పిల్లల పెళ్ళిళ్ళు అయిపోయినాయి, అంతా అయిపోయినాయి.
20 పైన ఉండదు మొత్తం. పెళ్ళిళ్ళు అయినాయి ఇక్కడనే, పెళ్ళిళ్ళు అయిపోయినాయి మొత్తం, ఇక్కడనే అవుతున్నది మాకు సత్తంతా.
నువ్వు తర్వాత.